స్థానిక సంస్థలలో రిజర్వేషన్ అమలు చేసేందుకు వివిధ సంఘాల నుండి వచ్చిన ప్రతిపాదనలను క్రోడీకరిస్తూ నివేదికను ప్రభుత్వానికి నిర్ణీత సమయంలో సమర్పిస్తామని బీసీ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు అన్నారు. Khammam collectorate కాన్ఫరెన్స్ హాల్లో స్థానిక సంస్థలలో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల గుర్తింపును పేర్కొనే అంశంపై ఉమ్మడి జిల్లా పరిధిలోని నిర్వహించిన బహిరంగ విచారణలో ఆయన పాల్గొన్నారు. మొదట కలెక్టరేట్ ఆవరణలో రిజిస్ట్రేషన్ సెంటర్, నమోదు కేంద్రంను చైర్మన్ పరిశీలించారు. అనంతరం వివిధ సంఘాలు, వ్యక్తుల నుండి విజ్ఞాపనలు స్వీకరించారు.
అదే కాకుండా సార్, కాలుష్య నివారణ ఇప్పుడు ఫైబర్ ప్లాస్టిక్ వల్ల మనం అది ఎన్ని తరాల వరకు కూడా ఇప్పుడు ఖరాబు కావట్లేదు, భూమిలో వేసినట్లయితే. మరి అదే మనం మట్టి కుండలో వండుకున్నది అయితే పగిలిపోతే అయిపోతుందని, మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
అది హండ్రెడ్ పర్సెంట్.
ఆ కాలుష్య నివారణ కూడా కొంత నివారించే వాళ్ళు అవుతారని మనం అనుకోవచ్చు.
నా పేరు గుమ్లాపురం సత్యనారాయణ. గతంలో బీసీ ఐక్య సంఘర్షణ సమితి యొక్క రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసిన సందేశానుసారంగా వారి యొక్క బీసీ సంక్షేమ సంఘం నుంచి మరి బీసీలకి ఈ యొక్క ఎన్నికల యందు నలభై రెండు శాతము ఏర్పాటు చేయాలనేసి ఎప్పటి నుంచో పోరాటం జరుగుతుంది ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా వీరభద్రీయ సంఘం అనేసి వాళ్ళు వీరముష్టి అనేసి ఉన్నారు. వాళ్ళకైతే ఎందులో ఎక్కడ ఏ మాత్రము కూడా ఎన్నికల యందు వాళ్ళ యొక్క మెంబర్స్ అనేది వాళ్ళు ఎవ్వరు లేరండి. కాబట్టి ఇది కనీసం వాళ్ళు గెలవడానికి కావాల్సిన ఆర్థికం లేని కారణం చేత వాళ్ళని అవసరమైతే నామినేట్ చేసి కూడా ఏర్పాటు చేయించి చట్టసభలలో కానీ అన్నిట్లలో రాజ్యాంగ రాజ్యాధికారంలో వాళ్ళకి అడుగు పెట్టించవలసిందిగా కోరుచున్నాం సార్. ధన్యవాదాలు సార్.
అదే కాకుండా సార్, కాలుష్య నివారణ.